కాకినాడలో సినీ నటి శ్రీలీల సందడి చేశారు. కాకినాడ మెయిన్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన జేసీ షాపింగ్ మాల్ను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. పలు వస్త్రాలు ధరించి ఫోటోలకు పోజులిచ్చారు. ఇక శ్రీలీలను చూసేందుకు తరలివచ్చిన అభిమానులతో సందడి వాతావరణం నెలకొంది.
కొద్దిగా వెనక్కి రండి అన్న.
ఉందన్న, కొద్దిగా హ్యాండ్ కనబడుతుంది.
నమస్కారం కాకినాడ. సో ఇది జేసీ మాల్ ఓపెనింగ్ వచ్చాను. Thank you so much. చాలా మంచి రెస్పాన్స్ ఉండింది బయట. అండ్ ఇదే మూడో స్టోర్, మూడో మాల్ జేసీ మాల్ ఇక్కడ తెలంగాణలో. ఆల్రెడీ చాలా ఉన్నాయి అండ్ ఇప్పుడు ఆంధ్రాలో this is the third opening. So ఇంకా ఇలాగా ఇంకా సక్సెస్ఫుల్గా చాలా ఓపెన్ చేయాలి, మనకి ఇంకా అనుకూలంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ it's been very very successful. ఎందుకంటే నాకు గుర్తుంది రాజమండ్రిలో ఫస్ట్ ఓపెనింగ్కి నేను వచ్చాను అండ్ చాలా బాగా అవుతుంది, ఇంకా బాగా జరగాలి, ఇంకా చాలా మనకి ఆంధ్రాలో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ కాకినాడలో ఉన్న అందరూ I think మీకు సిటీ టైప్ బట్టలు ప్రాపర్ ఇక్కడికే వచ్చేసాయి. సో అందరు రండి, ఫ్యామిలీతో రండి, షాపింగ్ చేయండి. Thank you, thank you so much.
నమస్తే కాకినాడ అండి. ఇక్కడికి మా జేసీ మాల్ ఇప్పుడు 7th showroom ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. మేము ఆల్రెడీ తెలంగాణలో సక్సెస్ అయ్యి ఇప్పుడు ఆంధ్రాలో 7వ షోరూమ్గా మేము ఇక్కడికి వచ్చాము. మొన్ననే ఒక 2 డేస్ బ్యాక్ నెల్లూరులో ఓపెన్ జరిగింది. చాలా రెస్పాన్స్, అసలు మేము ఊహించనంత రెస్పాన్స్ రావడం జరిగింది. అంటే జేసీ మాల్ కాన్సెప్ట్ ఏంటంటే ముఖ్యంగా తక్కువ రేటులో మంచి నాణ్యత గల బట్టలు ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతోనే మా జేసీ మాల్.